సైబర్ నేరాలకు ఇక అడ్డుకట్ట పడేలా కనిపించడం లేదు. రోజుకొక రకంగా జనాన్ని బురిడీ కొట్టిస్తున్నారు కేటుగాళ్లు. అవగాహన ఉన్నవారు, జాగ్రత్త పరులు సైబర్ నేరగాళ్ల బారిన పడకుండా తప్పించుకోగలుగుతున్నారు. మిగతా వారు మాత్రం మోసపోయి బాధితులుగా మిగిలిపోతున్నారు.
అన్నోన్ నంబర్ నుంచి వాట్సాప్ కాల్ రాగానే ఆన్సర్ చేస్తున్నారా? స్వీట్ అండ్ హస్కీ వాయిస్తో అమ్మాయి మాట్లాడగానే ఫిదా అవుతున్నారా? తస్మాత్ జాగ్రత్త. మాటల్లో పెట్టి వెంటనే న్యూడ్గా మారుతుంది యువతి. ఎలా ఉన్నావు, తిన్నావా, ఎగ్జామ్స్ ఎప్పుడు అని మాట్లాడుతూనే ఒంటి మీద బట్టలు ఒక్కొక్కటిగా తీసి న్యూడ్గా మారుతుంది. కాసేపటికి కాల్ కట్ అవుతుంది. నాకేం సంబంధం లేదనుకుంటున్నారా? అసలు టార్చర్ మొదలవుతుంది. కాల్ మాట్లాడుతుండగా స్క్రీన్ రికార్డింగ్ చేసిన క్లిప్ను మీ బంధువులు, స్నేహితులకు పంపుతామంటూ బ్లాక్మెయిల్ చేస్తుంది యువతి. ఇదే తరహాలో రాచకొండకి చెందిన యువకుడి నుంచి లక్షలు కాజేసిందో యువతి. పోచారం IT corridor కు చెందిన యువకుడు లా చదువుతున్నాడు. ఈ యువకుడికి అన్నోన్ నంబర్ నుంచి వాట్సాప్ వీడియో కాల్ వచ్చింది. కాల్ చేసింది ఎవరు అని ఆన్సర్ చేశాడు. ఓ యువతి ఆకర్షించే అందంతో అందచందాలు ఆరబోస్తూ హస్కీ వాయిస్ తో మాట్లాడింది. యువకుణ్ణి మాటల్లో పెట్టింది. హాయ్, ఎలా ఉన్నావు, తిన్నావా, కాలేజీకి వెళ్ళలేదా, ఎగ్జామ్స్ ఎప్పుడు అంటూ యువకుణ్ణి మాటల్లో పెట్టింది. ఇంతకు కాల్ చేసిన యువతి ఎవరు అని యువకుడు ఆలోచిస్తుండగానే వీడియో కాల్లో ఉన్న యువతి తన బట్టలు ఒక్కొక్కటిగా విప్పేసింది. ఏం జరుగుతుందో యువకుడికి అర్థమయ్యేలోపే యువతి న్యూడ్గా మారింది. అందచందాలను దగ్గరగా చూపించసాగింది. కొద్దిసేపటికి కాల్ కట్ అయ్యింది. కాల్ చేసిన అమ్మాయి ఎవరు, ఏం మాట్లాడింది, బట్టలెందుకు విప్పేసింది, న్యూడ్గా ఎందుకు మారింది అని ఆలోచిస్తుండగానే ఆ యువకుడి వాట్సాప్ కు ఓ వీడియో వచ్చింది. అప్పటి వరకు ఆ యువకుడు యువతితో మాట్లాడిన వీడియో కాల్ ను స్క్రీన్ రికార్డింగ్ చేసి పంపింది యువతి. వెంటనే యువకుడికి కాల్ చేసి ఈ వీడియోని మీ పేరెంట్స్, బంధువులు, స్నేహితులందరికీ పంపుతానని, సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని బ్లాక్మెయిల్ చేసింది యువతి. షాక్ అయిన యువకుడు యువతి బెదిరింపులకు భయపడ్డాడు. యువతి డబ్బులు డిమాండ్ చేసింది. అడిగినంత డబ్బులు పంపితే వీడియో డిలీట్ చేస్తానని చెప్పింది. యువకుడు అప్పు చేసి డబ్బులు పంపాడు. మరోసారి డబ్బులు అడిగింది. ఈసారి కూడా యువకుడు డబ్బులు పంపాడు. ఇలా మూడు దఫాల్లో లక్షన్నరకు పైగా పంపాడు యువకుడు. మళ్లీ డబ్బులు అడగటంతో చేసేది లేక యువకుడు పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మీ కూతురు డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడింది, మీ కొడుకు వ్యభిచారం కేసులో పట్టుబడ్డాడు, మీ పిల్లలు గంజాయి కేసులో అరెస్ట్ అయ్యారు అని కాల్స్ వస్తున్నాయా? వాటన్నిటినీ గుడ్డిగా నమ్మేయకండి. విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో చదువుతున్న స్టూడెంట్స్ తల్లిదండ్రులే టార్గెట్ గా సైబర్ క్రిమినల్స్ నయా మోసానికి తెరలేపారు. పోలీసుల పేరుతో కాల్స్ చేస్తూ డబ్బులు కాజేస్తున్నారు. ఆన్లైన్లో, సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రుల డేటా కలెక్ట్ చేసుకుని వాళ్ల అడ్రస్లు, ఫోన్ నంబర్లు సేకరిస్తున్నారు. పేరెంట్స్ కి కాల్ చేసి మీ అబ్బాయి వ్యభిచారం కేసులో పట్టుబడ్డాడని, మీ అమ్మాయి డ్రగ్స్ సేవిస్తూ పట్టుబడిందని అరెస్ట్ చేశామని చెప్తున్నారు. వాట్సాప్ కాల్ చేస్తున్న కేటుగాళ్లు వాట్సాప్ డీపీ కూడా పోలీసులవి పెడుతున్నారు. దీంతో పేరెంట్స్ కూడా కాల్ చేసింది పోలీసులే అని నమ్మేస్తున్నారు. మీ పిల్లలపై కేసు నమోదైందని, ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశామని, జైలుకు పంపుతున్నామని చెప్తారు. ఏదో ఒకటి చెయ్యండని పేరెంట్స్ వేడుకోగానే తాము అడిగినంత డబ్బులు పంపాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో పేరెంట్స్ వెంటనే డబ్బులు పంపుతున్నారు. ఒకసారి పంపాక మళ్లీ పంపాలని అడుగుతున్నారు. ఇలా పలు దఫాల్లో అందిన కాడికి కాజేస్తున్నారు. డబ్బులు పంపకపోతే మీ పిల్లాడిని కొడుతున్నామని, కావాలంటే శబ్దాలు వినండని ఏడుపు శబ్దాలను వినిపిస్తున్నారు. కొంతమంది సైబర్ క్రిమినల్స్ ఏకంగా సిబిఐ అధికారులమని చెప్పి కూడా ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నారు.